అదేవిధంగా విద్యావేత్తలు, మేధావులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. అన్న, నేను రెండు వేల పద్నాలుగులో ఎంపీపీగా ఎన్నికైన ఎన్నికైన సందర్భంలో నాకు అన్న శేఖర్ అన్న గారు ఆ సందర్భంలో పరిచయం అయినారు. అన్న ప్రధాన కార్యదర్శి ఉన్నారు రాష్ట్రానికి. అప్పటి నుంచి ఒక ఐదు సంవత్సరాలు నేను ఎంపీపీగా కొనసాగిన అప్పుడు నాకు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఇచ్చినారు. కానీ ఆ సందర్భంలో నాకు పార్టీ కార్యక్రమాలు లేదంటే ఆ మండల కార్యక్రమాలే సరిపోయినాయి. నిజంగా వాస్తవంగా చెప్పాలంటే నేను మన సగరులకు చేసింది చేసింది అయితే లేదు, నా మండలం వరకే కానీ జిల్లాలో నేను ఎక్కడ తిరగడానికి వీలు కాలేదు. మళ్ళొకసారి ఈ జిల్లా అధ్యక్షురాలు కానీ ఏది కానీ తీసుకోవాలంటే కూడా అంత సమయం కేటాయించాలి, అంత వర్క్ చేయాలి అన్న ఉద్దేశంతో నేను కొంచెం వెనుకకు జరగడం జరుగుతుంది. అదేవిధంగా చెప్పాలంటే శేఖర్ అన్న కానీ సుధాకర్ అన్న కానీ చాలాసార్లు అమ్మ నువ్వు కూడా ఒక మహిళ, మహిళగా అంటే ఒక మహిళ బయటికి వస్తే అందరి కుటుంబాలలో మహిళలు బయటికి రావడానికి అవకాశం ఉంది కాబట్టి నువ్వు ఒక మహిళగా మన సగర సగర బంధువులకు కానీ మన సగర సంఘానికి కానీ నీ నుండి ఎంతో కొంత సేవని పొందాలని అనుకుంటున్నామని చాలా సందర్భాలలో నన్ను అన్న వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. కానీ అన్న, నా పిల్లలు కూడా కొంత చిన్నగా ఉన్నారు. నేను రాజకీయం అయితే చేసినా కానీ అప్పుడు రాజకీయ అనుభవం లేదు. రాజకీయంలోకి వచ్చిన తర్వాతనే రాజకీయం అంటే ఏందో నేను తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందులో నుంచి తేరుకొని చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే కొంచెం ఫ్రీ టైం దొరుకుతుందన్న నేను అందుకే ఈ ఈ సందర్భంగా శేఖర్ అన్నని ఒకసారి మళ్ళీ కలిసి అన్నని చాలా రోజుల తర్వాత మర్యాదపూర్వకంగా అన్నని కలిసి సన్మానించి, సీనాన్నని కూడా అట్లనే ఎన్నికైన తర్వాత కలవలేదు కాబట్టి కలిసి వెళ్దామని వచ్చిన. అయితే ముఖ్యంగా చెప్పాలంటే నాకన్నా మేధావులు పెద్దలు ఎంతో విజ్ఞావంతులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ మాట్లాడిన మాటలు నిజంగా ఈ రోజు వీటికి రావడం వల్ల ఎంతో కొంత సబ్జెక్ట్ అయితే మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంది. నేను గొప్పగా చెప్పేది సూచనలు ఇవి చేయలేకపోయినప్పటికీ కూడా ఈ ఇన్న సబ్జెక్ట్ని మర్చిపోకుండా ఒక twenty five percent fifty percent మన గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మన సంఘం అధ్యక్షులకు కానీ లేకపోతే మనకు వీలైనంత వరకు యువతకు కానీ అందించే ప్రయత్నం చేసి మన మనం ఏదైతే అనుకుంటున్నామో సమావేశం ఏర్పాటు చేసుకోవాలి. మన ప్ర మన ప్రభుత్వానికి ఏదైతే సూచన చేయాలి, మన డిమాండ్ అయితే ఏదైతే వినిపించాలి. నిజంగా నేను నాకు కూడా ఈడబ్ల్యూఎస్ గురించి నేను రీసెంట్గా మా పాపకి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, తను డాక్టర్ చదువుతుంది. అప్పుడు కూడా అప్పటి నుంచే నాకు ఈడబ్ల్యూఎస్ అనేది పరిచయం అయింది. అంతవరకు నాకు పరిచయం లేదు. నిజంగా చాలా గుండె బరువెక్కే విషయము, చాలా దుర్మార్గమైన పని అది. నిజంగా అడిగితే మేధావులు ఆలోచన చేసి అది ఏ విధంగా ముందర పెట్టాలో బీసీల నుంచి మనం కూడా ఒక ఒక ముందు పెట్టాలి, ప్రభుత్వం ముందు పెట్టాలి అని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఏంటంటే అన్న, నిజంగా చెప్పాలంటే.